అండి, అందరికీ నమస్కారం. మరొక అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ నుండి మనకి ఇవాళ వచ్చిన ప్రకారం ఇవాళ మనకి అఫీషియల్ న్యూస్తో వెబ్ నోట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే షెడ్యూల్ ఫర్ రిటన్ ఎగ్జామినేషన్, అలాగే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నుండి the post of forest range officers. అంటే మనము కొన్ని రోజుల నుంచి ఫారెస్ట్ రేంజ్, కొన్ని సంవత్సరాల నుండి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఎప్పుడైనా ఎదురు చూస్తాం. దాని గురించి ఇవాళ అఫీషియల్ వెబ్ నోట్లో ఇవాళ రావడం జరిగింది. ఇదిగోండి, మనం చూపించిన ప్రకారం, మనం వచ్చిన ప్రకారం మీకు చూపడం జరుగుతుంది. ఏపీ ఫారెస్ట్ సర్వీస్ నోటిఫికేషన్ అండి, 11/2024, and for the post of junior assistant in Doctor NTR University of the Health Science and notification. అంటే ఇవాళ రెండు నోటిఫికేషన్ వచ్చాయండి వెబ్ నోట్లో చూసుకోండి. ఇక్కడ సీరియల్ నెంబర్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ది Forest Range Officer in AP Forest Service screening టెస్ట్లో ఉంటుందండి. అలాగే చూసుకున్నైతే కింద రెండో notification Junior Assistant in Doctor NTR University for Health Science and ఇది మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించండి. ఇది నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చారు మనం చెప్పిన ప్రకారం. దీనికి మెయిన్స్ ఎగ్జామ్ డేట్ అనేది మనం ఆల్రెడీ చేశాము. సో మరొక చెప్తున్నాను, ఇది ఎగ్జామ్ డేట్ ఇచ్చేశారు. అలాగే దానికి కూడా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మనకి రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఉంటుందండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఉంటుంది. ఎగ్జామ్ చూసుకున్నట్లయితే మార్చి 16 అంటే 2025 సంబంధించి 16/3/2025 అంటే morning date of examination and timings అండి. General studies and mental ability and mathematics నుండి ఇక్కడ రెండు పేపర్లు ఉంటాయండి. రెండు పార్ట్ ఏ, పార్ట్ బి, అంటే రెండు పేపర్లు కాదు, పార్ట్ ఏ, పార్ట్ బి అనేది రెండు రెండు ఉంటాయి సెక్షన్లు. దాంట్లోనే general studies and mental ability and mathematics general, part below వచ్చి ఫారెస్ట్ సర్వీస్ ఇన్ఛార్జ్ అంటే 1, 2 అని ఉంటుంది. దీంట్లో చూసుకుంటే టైమింగ్ చూసుకుంటే 2.5 అవర్స్ ఉంటుందండి. చూసుకుంటే వెబ్ నోటీస్. అలాగే దీన్ని చూసుకుంటే మనకు Junior Assistant Doctor University Health University నుండి మనకి ఈ ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మెయిన్స్ ఎగ్జామ్ చూసుకుంటే 17/3/2025, అంటే మరుసటి రోజే అండి. ఆ రోజు 16 అంటే మార్చి 17, 2025 మార్నింగ్ ఒక పేపర్ ఉంటుందండి. ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ ఒక పేపర్ ఉంటుందండి. మార్నింగ్ చూసుకుంటే 9:30 AM to 12 noon అండి, అంటే మధ్యాహ్నం వరకు ఉంటుంది పేపర్ వన్. దేంట్లో పేపర్ చూసుకుంటే social history of Andhra Pradesh, that is history of and social and cultural and movement in Andhra Pradesh సంబంధించి, అలాగే general overview of the Indian Constitution నుంచి పేపర్ వన్లో ఉంటుంది. పేపర్ టూ చూసుకుంటే Indian and AP economy, science and technology గురించి అండి. పేపర్ టూలో చూసుకున్నైతే మధ్యాహ్నం 2:30 to 5 PM వరకు ఉంటుందండి. ఇదండి ఇవాళ మీ ముందుకు రావడంతో తీసుకురావడం జరిగింది. ఏదో చూసిన అఫీషియల్ వెబ్ నోట్తో మీ ముందుకు రావడం జరిగింది. మనం ఏదైనా జెన్యున్ న్యూస్తో ముందుకు రావడం వస్తుంది. సో ఇలాంటి అఫీషియల్ వెబ్ నోట్స్తో మరొకసారి మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఇవాళ ఏంటంటే మనము it is hereby inform that written exam computer based సంబంధించి అఫీషియల్ న్యూస్తో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ చాలా రోజుల నుండి ఎప్పుడు ఎప్పుడైనా ఏది చూసుకున్నది చాలా మనకి రావడం జరిగింది. సింగిల్ ఎగ్జామ్ అండి. దానికి మనకి ఇది ఎగ్జామ్ ఇచ్చేశారు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించి. మళ్ళీ తర్వాత ఎన్ని ఎంత కట్ ఆఫ్ ఉంటుంది ఎంత అని మనకు వీడియోలు చేస్తాను. ఒకవేళ నుంచి మరిగా ఇది అఫీషియల్ వెబ్సైట్ ఉంది, చూసుకోండి. చూసుకొని అప్లై చేసుకోండి. కింద ఆన్లైన్లో అప్లికేషన్ ఉంటుందండి. ఓకే అండి. మళ్ళీ ఇది ఎట్లా ఉంటుందని అంటే అమౌంట్ ఎంత ఉంటుందని ఎస్సీకి 250, ఓసీ బీసీ వారికి 500 అట్లా ఉంటుందని మరొక వీడియోలో అఫీషియల్ మళ్ళీ చెప్తాను. ఓకే అండి, ఇదేంటి నాకు తెలిసిన వరకు అమౌంట్ మాత్రం 250 అండి ఎస్సీ వాళ్ళకి. మళ్ళీ దానికి జిఎస్టీ ఉంటుందండి ఒక 85 అట్లా మొత్తం కలిపి 300తో ఉంటుంది అనుకుంటున్నాను. ఇది తర్వాత చూస్తుంటే వాళ్ళకి ఓసీ బీసీ వారికి అయితే 500 మినిమం ఉంటుందండి. అది జిఎస్టీ విత్ జిఎస్టీ ఉంటుందండి, అంత కరెక్ట్గా తెలియదు. ఓకే అండి, thank you for watching. Please subscribe my channel, more videos come.